ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుందని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అన్నారు. ఆయన ఛానల్ నైన్తో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెట్ట ప్రాంతానికి వీపీఆర్ చేపడుతున్న కార్యక్రమాలు అభినందనీయమని ఆయన పేర్కొన్నారు.
ఇది విపిఆర్ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసేందుకు మొదలుపెట్టాడు. దీనిలో భాగంగా ఆయన సత్కరిస్తున్నాడు ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు. ఆయన మనతో ఉన్నారు. ఆయన అడిగి ఆయన మనోగతం.
ఈ రోజున ఇక్కడ ఒక గొప్ప కార్యక్రమానికి నాంది పలికాం. విపిఆర్ గారి ఫౌండేషన్ నుంచి విపిఆర్ నేత్ర అనే కార్యక్రమం. ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశం బస్సులో జర్మన్ టెక్నాలజీ మిషన్స్ కానీ, డాక్టర్స్ అందుబాటులో ఉండడం కానీ, ఒక టీము కంటిన్యూగా ఉండడం కానీ, తర్వాత గ్లాసెస్ కూడా within fifteen minutes glasses ready చేసి ఇవ్వడం అనేది చిన్న విషయం ఏం కాదు. ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గంలో దీన్ని ఆ విపిఆర్ నేత్ర అనే కార్యక్రమ ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని ఇక్కడే మనం మొదలుపెట్టినందుకు వారి కుటుంబానికి, విపిఆర్ గారి కుటుంబానికి, వారికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఒకటి, రాజకీయాల్లోకి వచ్చి ప్రజాసేవ చేయొచ్చు, అలాగే ఇటువంటి ట్రస్ట్లు కానీ, ఫౌండేషన్స్ కానీ, ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ ద్వారా కూడా సహాయం చేయొచ్చు. కొంత బ్యాలెన్స్ చేసుకుంటా కొన్ని కార్యక్రమాలు పూర్తిగా మనం గవర్నమెంట్ మీద ఆధారపడి గవర్నమెంట్ చేయలేని కార్యక్రమాలు కొన్ని ఉంటాయి. అవి అవి ఫిల్ చేసుకుంటా కూడా విపిఆర్ ఫౌండేషన్ అవ్వచ్చు, నాది కాకర్ల మా మా కుటుంబానిది కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ఫౌండేషన్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా కొంత కొంతమేరకు కొంతమేరకు మనం భరోసా ఇచ్చి ముందుకు తీసుకెళ్లే పరిస్థితి. పూర్తిగా కూడా హెల్త్ మీద మనం ఫోకస్ చేయడం జరిగింది. విపిఆర్ గారు కానీ నేను కానీ ప్రివెంటివ్ హెల్త్ కేర్ మీద వారు చెప్పారు ఇప్పుడే, క్యాన్సర్ స్క్రీనింగ్ అవ్వచ్చు, ఈ ఐ సైట్ అవ్వచ్చు, గ్లాస్ అది పెట్టుకున్న దానివల్ల ఏంటంటే ఫ్యూచర్లో సైటు ఎక్కువ పెరగకుండా కొంత కంట్రోల్ అయ్యి మన జీవన ప్రమాణాలు అంటే బతికినంతకాలం కొంతవరకు హ్యాపీగా ఇబ్బందులు లేకుండా బతికే బతకగలిగే పరిస్థితి. అలాగే ఇంతకుముందు మనం ఎన్టీఆర్ సంజీవని ఆరోగ్యరథం నడిపినప్పుడు కూడా దాని ప్రధాన ఉద్దేశం కూడా ఇదే, ప్రివెంటివ్ హెల్త్ కేర్ ఉండాలి. ఎవరికి బీపీ ఉంది, ఎవరికి డయాబెటిక్ ఉంది, ఎవరికి కార్డియాక్ సమస్యలు ఉన్నాయి, అవి ముందే తెలుసుకొని మందులు ఆడుకుంటే జీవన ప్రమాణాలు పెరిగే అవకాశం ఉంది, ఆ లైఫ్ ఎక్స్టెండ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి గొప్ప కార్యక్రమాలకి ఉదయగిరి నియోజకవర్గ ప్రజలు కూడా రుణపడి ఉంటారు. మేమందరం, నేను ఎప్పుడు కూడా అన్నకి అండగా ఉండి ఇటువంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది ఫ్యూచర్లో.
మీరు కూడా ఒక బస్సును సిద్ధం చేశారు, దానిలో ఎలాంటి చేయమని
అది సంజీవిని ఆరోగ్య రథంలో ఆల్రెడీ బస్సు ఉంది. అది మనం దాదాపుగా పద్దెనిమిది నెలలు మనం తిప్పడం జరిగింది. అన్ని అన్ని విలేజ్లు కూడా తిప్పడం జరిగింది. ఇరవై తొమ్మిది వేల మందిని ప్రివెంటివ్ హెల్త్ కేర్ టెస్టింగ్ ఆ రోజు స్క్రీనింగ్ చేయడం జరిగింది. ఎంతోమందికి మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది. ఎంతోమందికి బీపీ ఉందనో, డయాబెటిక్ ఉందనో, లేదా కార్డియాక్ సమస్యలనో, లేకపోతే ఇతరత్ర ఏ సమస్యలు ఉన్నా కూడా ఆ బ్లడ్ వర్క్ అంతా చేయించి మొత్తం చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ కూడా దాన్ని ఆల్టర్నేట్ డేస్లో తిప్పాల్సిన అవసరం ఉంది. దాన్ని రెడీ చేస్తా ఉన్నాం. మళ్ళీ
ఇప్పటి వరకు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఈయన చూసి మాగుంట సుబ్బరామిరెడ్డి ఒక ఆయన ఇప్పుడు ఫైనల్లోకి వచ్చారు. వీళ్ళిద్దరి మధ్య డిఫరెన్స్
మాగుంట సుబ్బరామిరెడ్డి గారు ఆ రోజున మొదలుపెట్టారు ప్రజాసేవ ఒక కుటుంబం నుంచి కానీ ఒక ట్రస్ట్ నుంచి కానీ ఎలా చేయాలనేది వారు ఆ రోజున మొదలుపెట్టారు. ఆ బాటలో విపిఆర్ గారు కానీ నేను కానీ మరి కొంతమంది ఇంకా వచ్చే అవకాశం ఉంది. ఈ ట్రస్టులు కానీ వీటన్నిటికీ కూడా అందరూ కూడా తలా ఒక రూపాయి, ఎవరన్నా ఒక వెయ్యి రూపాయలు విపిఆర్ గారి ఫౌండేషన్కి కానీ నా ట్రస్ట్కి కానీ ఒక వెయ్యి రూపాయలు డొనేట్ చేస్తే ఖచ్చితంగా వెయ్యి రూపాయలు ఎవరైతే అవసరం ఉందో, పేదవాళ్ళు ఎవరైతే అవసరం ఉందో వాళ్ళకి చేరే పరిస్థితి ఉంది ఈ రోజున. అందులో ఆ కంపెనీలు కాదు అవి, ఇంతకుముందు నేను చెప్పినట్టుగా కూడా మనం అర్థం చేసుకోవాల్సింది అది. అందులో నుంచి అది నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్స్, అందులో నుంచి ఒక రూపాయి కూడా ప్రాఫిట్ ఎవరు తీసుకోరు, అందులో నుంచి రూపాయి డ్రా చేసి కూడా వేరే పర్పస్కి ఎవరు వాడరు. కాబట్టి ఇటువంటి ట్రస్టులు మేమిద్దరమనే కాదు, ఎవరు పెట్టినా కూడా మనం దాన్ని ఎంకరేజ్ చేసి ముందు తీసుకెళ్తే నలుగురికి ఉపయోగపడే పరిస్థితి ఉంది. Thank you.
ఇది ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మనోగతం. ఉదయగిరిలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నాం, అదేవిధంగా అదే అనేక కార్యక్రమాలు చేపడుతున్నాం. ఆరోగ్యం పట్ల మేము జాగ్రత్తలు తీసుకున్నాం. దీనికి విపిఆర్ ఫౌండేషన్ సహకరిస్తుందని చెప్తున్నారు. కెమెరామ్యాన్ జోషితో జయరాజ్, రామాపురం నుంచి.